సద్గురు మలయాళ స్వామి వారి దివ్యానుగ్రహంతో ఈనాడు 98వ వేదాంత విజ్ఞాన మహాసభలు హైదరాబాదు జిల్లా ఆర్యవైశ్య మహాసభ మలయాళ స్వామి భక్త బృందము సంయుక్తంగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమము తెలంగాణలో ప్రప్రథమంగా నిర్వహించడము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సద్గురు దేవులు పూజ్యపాదులు పరిపూర్ణానంద స్వాముల వారు మాకు అనుగ్రహించడము మా ఒక భాగ్యంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని 3 పూటలు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రము టిఫిన్తో సహా అన్ని ఏర్పాట్లు చేశాము. ఉదయం పూట యజ్ఞాలు జరుగుతుంటాయి, దాని తర్వాత ఉపన్యాసాలు జరుగుతున్నాయి. సుమారు 100 మంది పీఠాధిపతులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది వివిధ ప్రాంతాల నుంచి సభాపతులు, మఠాధిపతులు, పీఠాధిపతులు వస్తున్నారు. సుమారు 5 రాష్ట్రాల నుండి భక్తులు వస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నము శివపార్వతుల కళ్యాణము, రేపు ఉదయం యథావిధిగా యజ్ఞం కార్యక్రమం ఉంటుంది. యజ్ఞ కార్యక్రమం అనంతరము పూర్వ స్వామీజీల ప్రసంగం ఉంటుంది మరియు సీతారామ కళ్యాణం ఉంటుంది. సాయంత్రం కూడా ఉపన్యాసాలు ఉంటాయి. ఎల్లుండి ఉదయము స్వామి యజ్ఞ కార్యక్రమము స్వామీజీల ఉపన్యాసంతో మధ్యాహ్నంతో పూర్ణాహుతి అవుతుంది. సోమ, మంగళ, బుధవారం ఈ 3 రోజుల కార్యక్రమము దివ్యంగా భవ్యంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకొని మీడియా ద్వారా, పేపర్ ద్వారా తెలుసుకొని అందరూ వచ్చి ఆ సద్గురుదేవుల, ఆ దేవుడు దేవదేవుని ద్వారా అనుగ్రహాన్ని పొందాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం నిర్వహణ మా కన్వీనర్ కాశెట్టి పాండుగుప్తా గారు మరియు చైర్మన్ రెడ్డిశెట్టి చంద్రశేఖరరావు, కోఆర్డినేటర్స్ అల్లాడి నాగభూషణం గారు, మేడం దయాకర్ గుప్తా గారు, మా ప్రధాన కార్యదర్శి కట్కం శివకుమార్ గారు, కోశాధికారి లింగా ప్రకాష్ గుప్తా గారు మరియు మలయాళ స్వామి భక్త బృందం తరఫున అధ్యక్షులు గొప్పన కృష్ణప్రసాద్ మరియు మిత్ర బృందం అందరూ కలిసి ఒక సుమారు 20 మంది గత 3 మాసాల నుంచి మేము సేవలు అందిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని దాతల సహకారంతో, సహృదయ దాతల సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకొని వచ్చి కార్యక్రమంలో పాల్గొని పునీతులు కావాలని మనసారా కోరుకుంటూ జై గురుదేవ్.
జై గురుదేవ్. నేను సోలాపూర్ మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినాం సార్. ఇక్కడ సనాతన వేదాంత జ్ఞాన సభ 98 ప్రతి సంవత్సరము ప్రతి ఊర్లో జరుగుతుంది. ఈ సంవత్సరం 98వ సనాతన సభ ఇక్కడ బాలాపూర్ హైదరాబాద్ శ్రీ సామాల పప్పిరెడ్డి కన్వెన్షన్ సెంటర్లో జరుగుతుంది. సుమారు 300 మంది వచ్చినాం సోలాపూర్కి వెళ్ళి. ఇక ప్రతి సంవత్సరము ప్రతి ఊర్లో ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ముంబైలో ఉంది. ఇక వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తుంటారు.
ఇట్లా ఘనంగా సభలు ఏడ జరగలేదు అని ప్రతి ఊరు అంటే ప్రతి పీఠాధిపతులు వస్తుంటారు ప్రతి ఊర్లోకి వెళ్ళి. ఇక్కడ 3 రోజు కార్యక్రమం ఉంటుంది. ఇట్లా 3 రోజులు అందరికీ ఎన్ని మంది భక్తులైనా రాండి, వాళ్ళకి టిఫిన్, భోజనము, సాయంత్రం మళ్ళీ భోజనం పెడతారు. ఇట్లా సభ ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జరగదు నేను చెప్తున్నాను సార్.